యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకున్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి. స్వామివారు తన ఇలవేల్పు అని ప్రతి సంవత్సరం స్వామివారిని దర్శించుకుంటామన్నారు. దేశంలో యువత ఎక్కువగా ఉందని, తెలంగాణలో చాలా మంది యువత పెడదోవన పడుతున్నారని, వాళ్ళందరినీ డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తీర్చిదిద్దడానికి తాను కృషి చేస్తున్నానని, విద్యా సంస్థల ద్వారా ఎంతో మంది మేధావులను వెలికి తీయడం జరుగుతుందన్నారు. ప్రపంచంలోనే యాదాద్రి పుణ్యక్షేత్రం ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతుందని, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి భక్తులు అత్యధిక సంఖ్యలో వస్తున్నారని తెలిపారు.
అనిపిస్తుంది. ఎందుకంటే మా కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడు తెలంగాణలో ప్రతి పుణ్యక్షేత్రం, ప్రతి దేవాలయం కూడా అన్ని అభివృద్ధి చేశారు. యాదగిరి గుట్ట ఒకప్పుడు యాదగిరి గుట్ట ఎట్లుంది, ఇప్పుడు ఎట్లయింది, అదంతా కూడా మా కేసీఆర్ సీఎం ఉన్నప్పుడు. నేను కూడా మా కేసీఆర్ గారు తీసుకొచ్చి నన్ను, మల్లారెడ్డి గారు మీరు గాలిగోపురానికి మీరు కిలో బంగారం ఇవ్వాలన్నారు. కిలో కాదు సార్, పది కిలోలు ఇస్తా అని చెప్పి దాతల తాను మొత్తం కలెక్ట్ చేసి పది కిలోల బంగారం ఇచ్చిన గాలిగోపురం ఎప్పటికి గుర్తుండిపోతాం కదా.
మీరు ఒక దాతగా ఒక
ఏది మొక్కినా భగవంతుడు, మేము చిన్నప్పటి సంది పుట్టినప్పటి సంది కూడా మా అమ్మ వెంబడి వస్తుంటుంది, చిన్నప్పటి సంది దర్శనం చేసుకుంటుంది యాదగిరి గుట్ట. ఇవాళ మంచిగా అయినాం భగవంతుడి దయతోటి, ఇంకా బాగా మంచిగా.
సార్, మీరు మొదటి నుంచి
మరో తిరుపతి కంటే పెద్ద క్షేత్రం అయింది అది, ఇంకా బాగా అయింది. ప్రజలు ఇప్పుడు బాగా వస్తున్నారు, మంచిగా భక్తులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు, మంచి ఫెసిలిటీస్ అయ్యాయి.
సార్ చివరిగా
ప్రజలకు మంచి సేవ చేయాలి, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేయాలి, వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేయాలి. ప్రపంచంలో యువకుల షార్టేజ్ ఉంది. యువ ఇంజనీర్లు, యువ డాక్టర్లు, యువ సైంటిస్టులు, యువ టెక్నాలజీ పీపుల్స్ తక్కువ షార్టేజ్ ఉన్నారు. ఆ యువకులంతా కూడా మన భారతదేశంలో ఉన్నారు, మన తెలంగాణ ఉన్నారు, మన హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళను ప్రపంచం తగ్గట్టు తీర్చిదిద్దితే ప్రపంచంలో లీడ్ చేసే శక్తి మన యువత ఉన్నది, అదే తయారు చేస్తుంది.
మళ్ళీ మిమ్మల్ని.